నేను మీ డాక్టర్ సుజిని. ఈరోజు మన టాపిక్ ఏంటంటే రాడిక్యులోపతి. టాపిక్లోకి వెళ్లే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే నన్ను తీర్చిదిద్దిన మా గురువు గారు, వైద్య నిపుణులు అయినటువంటి డాక్టర్ జ్ఞానానంద గురువు గారు. డాక్టర్ జ్ఞానానంద గురువు గారికి శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. నాదొక చిన్న మనవి, అన్ని రకాల వ్యాధులకు ఇదే ఛానల్లో పరిష్కారాలు చెప్పడం జరుగుతుంది. మీరు చింతించవలసిన అవసరం లేదు. సింపుల్గా చెప్పాలంటే ఈ ఛానల్ని ఫాలో అయిపోవడమే. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తూ గంట సింబల్ పై ట్యాప్ చేయండి, అలాగే లైక్ చేయండి. చాలా వీడియోల యొక్క లింక్స్ డిస్క్రిప్షన్లో కింద ఉంటాయి, అలాగే ప్లేలిస్ట్లో కూడా ఉంటాయి. మన టాపిక్లోకి వచ్చేద్దాం మరి. Radiculopathy is a disease of the spine, root nerves and spinal nerves. Cervical radiculopathy affects the nerve roots near the neck and radiates through the shoulders and hands. Next, lumbar radiculopathy causes nerve irritation in the lower back that radiates through the legs and feet. Traumatic injury, herniated discs, degeneration are the primary causes. ఇప్పుడు మనం తెలుగులో చెప్పుకుందాం. రాడిక్యులోపతి అనేది వెన్నుముక నరాలు మరియు మూలాలలో వచ్చే వ్యాధి. సర్వైకల్ రాడిక్యులోపతి అంటే మెడలో ఉండే నరాలలో వచ్చే వ్యాధి. ఈ వ్యాధి వచ్చినట్లయితే మెడ నుంచి, భుజాల నుంచి మరియు చేతి వేళ్ల వరకు ప్రాకుతుంది. ఇదే వ్యాధి నడుంలో వచ్చినట్లయితే లంబార్ రాడిక్యులోపతి అంటారు. నడుం నుండి కాళ్ళలో ఉన్న పాదాల వేళ్ల వరకు ప్రాకుతుంది. లాగుతున్నట్లు, గుంజుతున్నట్లు నొప్పి రావడం, అలాగే విపరీతమైన చికాకును కలిగిస్తుంది. ఇలా జరగటానికి అనేక కారణాలు ఉంటాయి. వాటిలో కొన్ని చెబుతాను. డిస్కులలో ఇన్ఫెక్షన్ రావడం, వాపు రావడం, సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గడం వలన, ఏదైనా గాయాలు అయినప్పుడు కానీ ఈ వ్యాధి రావడానికి ప్రధాన కారణాలు. మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tune with me doctor Suji.